తెలుగు చిత్ర పరిశ్రమలో బడా ఫ్యామిలీగా గుర్తింపు తెచ్చుకుంది మంచు ఫ్యామిలీ. అయితే ఈ కుటుంబంలో గొడవలు ఒక్కసారిగా రోడ్డుకెక్కడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఇదే విషయం హాట్ టాపిక్గా మారింది. తనకు అన్యాయం చేస్తున్నారంటూ మంచు మనోజ్ తన కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేస్తుంటే, మరోవైపు bhuma mounika వచ్చిన తర్వాతే మనోజ్ మందుకు బానిసయ్యాడని, తప్పుడు మార్గంలో వెళ్తున్నాడంటూ మోహన్ బాబు కామెంట్లు చేశారు. ఇకపోతే మౌనిక తన జీవితంలోకి వచ్చిన తర్వాతే తాను ఒక ప్రయోజకుణ్ణి అయ్యానంటూ మనోజ్ తెలుపుతున్న విషయం కూడా తెలిసిందే. మొత్తానికి ఇప్పుడు ఇంట్లో ఆస్తి తగాదాలకు కారణం మౌనిక అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అయితే మౌనిక అభిమానులు మాత్రం ఆమె ఒకరి ఆస్తి కోసం గొడవపడాల్సిన అవసరం ఏముందంటూ మౌనికకు మద్దతు తెలియజేస్తున్నారు. మౌనిక వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే ఆమె ఆస్తి విలువే సుమారు 300 కోట్ల రూపాయలు ఉంటుందని సమాచారం. మొదటి భర్త నుంచి విడిపోయినప్పుడు భరణంగా కూడా ఆమెకు ఆస్తి వచ్చిందని తెలుస్తోంది. అంతేకాదు, మౌనిక పేరు మీద కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా ఎక్కువగా ఉన్నాయట. ఆలగడ్డ, కర్నూలు చుట్టుపక్కల, హైదరాబాద్లో కూడా మౌనిక పేరు మీద ఆస్తులు ఉన్నట్టు తెలుస్తోంది. దీన్ని బట్టి చూస్తే భూమా మౌనికకు ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేవు. కానీ ఇప్పుడు మోహన్ బాబు కుటుంబంలో మాత్రం మౌనిక వల్లే ఆస్తి గొడవలు మొదలయ్యనే వార్తలు వినిపిస్తూ ఉండడంతో చాలామంది ఆశ్చర్యపోతున్నారు ఆమె అభిమానులు. bhuma mounika వల్లే గొడవలు వస్తున్నాయని మోహన్ బాబు చెప్పడాన్ని మాత్రం మనోజ్ అభిమానులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. స్వతహాగా bhuma mounika క్యారెక్టర్ విషయానికి వస్తే చాలా సౌమ్యురాలు ఆమె. ఎవరి జోలికి అంత ఈజీగా వెళ్ళరు. ఒకవేళ తన జోలికి ఎవరైనా వస్తే మాత్రం అగ్రెసివ్ అయిపోతారు. అందుకే సాధ్యమైనంత వరకు గొడవలకి వెళ్ళరు మౌనిక. ఎప్పుడూ సామాజిక సేవ చేస్తూ తన అక్క భూమా అఖిలప్రియకు రాజకీయాల్లో అండగా నిలుస్తూ కెరీర్ సాగిస్తోంది bhuma Mounika. ఆమె జీవితంలోకి ఒక్కసారిగా మంచు మనోజ్ వచ్చారు. ఆమె జీవితం మొత్తం మారిపోయింది. భర్తను ప్రయోజకుణ్ణి చేయడానికి bhuma Mounika పడ్డ కష్టాలు వర్ణాతీతం. తాజాగా ప్రెస్ మీట్లో మాట్లాడిన మనోజ్ కూడా తన భార్య పడిన కష్టం గురించి వెల్లడించారు. మనోజ్ మాట్లాడుతూ, మన దేశంలో ఎన్నో గొప్ప కథలు ఉన్నాయి. పురాణ కథలను ఆధారంగా చేసుకుని గొప్ప పాత్రల చుట్టూ మేము కథలు రాశాం. అయితే అదే సమయంలో మొదట లాక్డౌన్ వచ్చింది. అప్పుడు ఏం చేయాలో తెలియదు. దాంతో మౌనిక, మనోజ్ నీకు బొమ్మలు గీయడం వచ్చు కదా, దాన్నే మనం వ్యాపారంగా మొదలు పెడదామంటూ చెప్పింది. అలా 4.5 సంవత్సరాల పాటు మేము కష్టపడ్డాం. దేశంలో నలుమూలలు తిరిగి ఒక్కో ప్రాంతం నుంచి ఒక్కో ముడిసరుకు తీసుకొచ్చి బొమ్మలు తయారు చేశాం. ప్రస్తుతం నమస్తే వరల్డ్ పేరిట హైదరాబాద్లో ప్రసాద్ ఐమాక్స్లో బొమ్మల షాప్ నిర్వహించాం. ప్రస్తుతం దీని బాధ్యతలు కూడా మౌనిక చూసుకుంటుందంటూ మౌనిక గురించి చాలా గొప్పగా చెప్పుకొచ్చారు మనోజ్. ఏది ఏమైనా తండ్రి నుంచి వందల కోట్ల ఆస్తులు పొందిన మౌనిక ఇప్పుడు సొంత కాళ్ళపై నిలబడి మళ్ళీ తనను తాను ప్రూవ్ చేసుకుంటోంది. మరోవైపు మనోజ్ కూడా తనకు తాను సొంతంగానే ఎదుగుతూ ఉన్నారు. కుటుంబ బాధ్యతలు కూడా మౌనిక చూసుకుంటోంది. ఈ జంట అనూహ్యంగా చిక్కుల్లో పడడంతో మనోజ్ అభిమానులు చాలా బాధలో ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.